నమస్కారం, APTS Telugu news channel కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ప్రజా సమస్యల పరిష్కారానికి సిపిఎం పార్టీ ప్రజా పోరు ధర్నా నిర్వహించింది. కూరగాయలు, నిత్యావసర వస్తువులు, వంట నూనెల ధరలు ఆకాశాన్నంటాయని, రోజువారీ సరుకుల ధరలు ప్రభావం అధికంగా కనిపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులు తక్కువ ధరలకు అందించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు కె సుబ్బారావమ్మ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వానికి భిన్నమైన పాలన అందిస్తామన్న కూటమి వాగ్దానాలు అమలులోకి రాలేదన్నారు. ఉచిత ఇసుక అమలు సరిగా లేకపోవడం వలన భవన నిర్మాణ కార్మికులు, ర్యాంపుల్లో కార్మికులు, వాహన యజమానులు, నిర్మాణదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు మన రాష్ట్రంలో కూడా అనేక ప్రాంతాల్లో ఈరోజు మహిళల మీద అత్యాచారాలు పెరుగుతూ ఉన్నాయి, వేధింపులు పెరుగుతూ ఉన్నాయి, చిన్న పిల్లల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్న ఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. వీటిని అదుపు చేయటంలో గతంలో దిశ చట్టం తీసుకొచ్చామన్నారు. ఈ దిశ చట్టం ఏ దశలో ఉందో మాకు అర్థం కావట్లేదు. కానీ ఎలాంటి చర్యలు ఈ రోజు లేవు. అందుకని మహిళల మీద జరుగుతున్న వేధింపులు ఏవైతే ఉన్నాయో వీటిని వెంటనే అరికట్టాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఈ రోజు మొత్తం నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. మేము వస్తే అధికారంలోకి వస్తే మా నిత్యావసర వస్తువుల ధరని ఆకాశం నుండి భూమి మీద తీసుకొస్తా ఉన్నారు. ఈ రోజు భూమి మీద కాదు కదా, అవ్వాల్సిన వాళ్ళగా ఆకాశానికి పెరిగే పరిస్థితి. మొన్న వెల్లుల్లి ఈ రోజు 600 రూపాయలు కేజీ అమ్ముతా ఉన్నారు. గ్యాస్ పెరుగుతా ఉంది, చింతపండు ధరలు పెరుగుతా ఉన్నాయి. ఎలా బతకాలి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ జిల్లాలో ప్రజల సమస్యల్ని తెలుసుకోవడం కోసం ఒక వారం రోజుల పాటు గ్రామాల పర్యటనలో ప్రజా సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈ రోజు 14వ తేదీ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని ఈ ధర్నాల ద్వారా ప్రభుత్వాల ముందు పెట్టాలి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ పిలిపివ్వడం అనేటువంటిది జరిగింది. జిల్లాలో చాలా దుర్మార్గంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత ఇసుక హామీని గంగలో కలిపేటువంటి పని చేస్తా ఉన్నారు. ముమ్మిడివరం గాని, గన్నవరం గాని ఇతర ప్రాంతాల్లో ఈ రోజు ప్రభుత్వ పెద్దలు ఇసుకని దోపిడీ చేసేటువంటి పని చేస్తా ఉన్నారు. ప్రజలు ఎవరికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనబట్టలేదు. మరో పక్క ఈ రోజు గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు ఉచితంగా కరెంట్ ఇస్తామని, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కానీ దొడ్డుదారున స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో గతంలో వాడినటువంటి కరెంట్ బిల్లులు ఇప్పుడు ప్రజల దగ్గర నుంచి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. ఇక్కడే.